మనం రామయ్య మడిలో పెసలు, అలాగే లక్ష్మణ్ మడిలో నువ్వులు వేద్దామని చెప్పి అనుకున్నాం కదా. వాటి కోసం మనం రాత్రే నువ్వుల్ని పెసల్ని నానబెట్టుకుని ఉంచుకున్నాం. వాటితో పాటు ఈ మెంతుల్ని కూడా కలిపి వేస్తున్నాం. మెంతులు మాత్రమే కాకుండా తోటకూర విత్తనాలు కూడా కలిపి వేస్తున్నాం. ఈ తోటకూర విత్తనాలు మెంతుల నుంచి మనం క్రాప్ తీసుకోము, కానీ ఎందుకు వేస్తున్నామంటే ఒకటి మెంతులు పెస్ట్ రిపెల్లెంట్గా పనిచేస్తుంది, తోటకూర ఏమో భూసారాన్ని బాగా పెంచుతుందని ఈ రెండింటిని కూడా వేస్తున్నాము. రెండు మళ్ళీకి రెండు సెట్లు అరేంజ్ చేసుకున్నాము. హోమం నుండి వచ్చిన భస్మం ఉంది కదా, ఆ భస్మాన్ని కూడా ఇందులో కలుపుకుంటున్నాము. ఇలా భస్మాన్ని యాడ్ చేయడం వల్ల భూమిలో గుల్లదనం పెరుగుతుంది సైన్స్ ప్రకారంగా. అలాగే మనం దైవాన్ని కూడా నమ్ముతాం కాబట్టి ఆయన కూడా భూసారాన్ని పెంచడానికి హెల్ప్ చేస్తారని ఒక చిన్న నమ్మకం. అలా సైన్స్ని దైవాన్ని రెండు కలిపి మన పొలంలో వాడుతున్నాం. ఈ భస్మాన్ని మెంతుల నిండా బాగా జల్లుకుని బాగా కలుపుకుంటున్నాం. అలానే తోటకూర విత్తనాల్లో కూడా, తోటకూర విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయి కదా, అందుకని వాటిని ఇసుకలో కలుపుకున్నాం. చిన్నగా ఉన్నవి మనం హ్యాండిల్ చేయలేము, అవి చాలా దగ్గర దగ్గరగా పడిపోతూ ఉంటాయి. అందుకని ఇసుకలో కలుపుకుంటే మొత్తం మడంతా సమానంగా జల్లగలుగుతాము. అందుకని ఈ తోటకూర గింజల్ని ఇసుకలో కలుపుకోవడం జరిగింది. కానీ ఈ పెసలకి అలా ఇబ్బంది ఉండదు, పెసలు పెద్దగా ఉంటాయి కాబట్టి మనం డైరెక్ట్గానే మడిలో చల్లేయచ్చు. మనం ఇంట్లో వచ్చినట్టు మొలకలు వచ్చేంత వరకు ఉంచక్కర్లేదు, ఇలా గింజ ఇంకా గట్టిగానే ఉండాలి. మొలకలు వచ్చాక మనం మడిలో వేస్తే మనం వేసేటప్పుడు మొలకలు ఊడిపోయి మొక్కలు రాకుండా అవి వేస్ట్ అయిపోతాయి. అందుకని ఇలా గట్టిగా ఉన్నప్పుడే మనం జల్లుకోవాలి. ఈ నువ్వులు కూడా అంతే, చిన్నగా ఉండి ముద్దగా బాగా దగ్గరగా పడిపోతాయి కాబట్టి మనం వాటిని ఇసుకలో బాగా కలుపుకుంటున్నాం. ఇందులో కూడా కామన్గా భస్మం కలుపుకుంటున్నాం. బాగా కలుస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఇంకా నువ్వులు కలుపుకోవాలో ఇసుక కలుపుకోవాలో చూసుకుందాం. నువ్వులు యాడ్ చేసేసరికి గిన్నె సరిపోవడం లేదు. సో దీన్ని మొత్తం కింద వేసేసుకుని బాగా కలుపుకుంటున్నాం.
ఇలా ఇసుకతో విత్తనాలు కలపడం వల్ల వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే మల్టిపుల్ విత్తనాలు ఇందులోనే కలిపేసుకోవచ్చు. అదే పెసల్లో అయితే మనం సపరేట్గా జల్లుకోవాలి. ఈ నువ్వులు ఎలాగా ఇసుకలో కలిపాం కాబట్టి మిగిలిన మెంతులను తోటకూర కూడా ఇసుకలోనే అదే ఇసుకలో కలిపేసుకుంటున్నాం. అదే పెసలు జల్లుకునే మడిలో అయితే ఈ మెంతులు తోటకూర విత్తనాలు సపరేట్గా జల్లుకోవాలి. ఎందుకంటే మూడు జల్లేటప్పుడు కలిపి జల్లడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి, అన్నీ సమానంగా పడవు కాబట్టి. ఇది ఇసుకలో ఆల్రెడీ ఇసుకలో కలుపుకుంటున్నాం కాబట్టి ఇంచుమించు అన్నీ సమానంగా పడతాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి మన మడిలో చల్లేసుకోవడమే. అరెకరానికి రెండు కేజీలు నువ్వులు, ఇంకో అరెకరానికి ఆరు కేజీలు పెసలు మనం రాత్రి నానబెట్టుకున్నాం. పెసల్లో ఇందాక మనం భస్మం కలుపుకోలేదు కాబట్టి పెసలు జల్లే మడిలో మాత్రం ఇక్కడికి భస్మం ఇక్కడ తెచ్చుకుని మడిలోనే కలుపుకుంటున్నాం. పెసలు చల్లేసిన తర్వాత మెంతులను తోటకూర చల్లుకుంటాం. మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే విత్తనాలు ఆయన డైరెక్ట్గా జల్లకుండా ఆ విత్తనాలని అలా గిన్నెకేసి కొడతారనమాట. సో అవి ఆ ఫోర్స్కి బాగా స్ప్రెడ్ అవుతాయి. అలా రామయ్య మడిలో మనం పెసలు జల్లుకుంటున్నాం, లక్ష్మణ మడిలో నువ్వులు జల్లుకున్నాం.
EmiraBalaraju.